ఎందుకు తగలైన వాడిని అప్పుడు ఎందుకు సంధ్యావందనం? అందుకనే సకాల ఉపనయనం మంచి క్షేత్రంలో విత్తనం పెట్టడం వంటిది అని చెప్పారు. ఉపనయనం చేశారు. తండ్రి వద్ద వేదశాస్త్రాధ్యయనం చేస్తున్నాడు ఆ పిల్లవాడు. ఒకరోజు అపరోక్ష జ్ఞాన సంపన్నులు, సత్యం అనేటువంటి మండలం మీద మాత్రమే నిలబడగలిగినటువంటి సప్తర్షి మండలం వీరింటికి వస్తున్నది. చూడండి, కథ సత్యయుగంలోది. వస్తున్నవారు సత్యం మీద నిలబడేటువంటి వాళ్ళు, అపరోక్ష జ్ఞాన సంపన్నులు, భగవన్నామం చేస్తూ వాళ్ళు వస్తున్నారు. అత్రి, కశ్యప, భరద్వాజ, వశిష్ఠ, విశ్వామిత్ర, జమదగ్ని, గౌతమాదులు. వీళ్ళు ప్రతి యుగంలో వీళ్ళే ఉంటారని చెప్పలేదు శాస్త్రం, యుగానికి మారతారట. ఆ యుగంలో వాళ్ళు ఉన్నారు. ఏమంటున్నారు? అగణిత గుణగ్రామ అపరిమిత నిజ కామ నిగమ పరమారామ నిఖిల మోహ విరామ అగణిత గుణ నగధర ఘన శ్యామ నత జన కుముద సోమ అఘకరణ సర్వసమ అసుర మండల భీమ గోవింద. వాళ్ళు ఏడుగురు భగవన్నామం చేస్తూ మృకండుడి ఇంటికి వచ్చారు. పెద్దలు ఏం చెప్తారు అంటే, అదృష్టం ఎప్పుడో కానీ తలుపు కొట్టదురా, దురదృష్టం మనం తలుపు తీసేంత వరకు కొడుతూనే ఉంటుంది. అందుకనే శరీరానికి ఆరోగ్యం ఆలస్యం, రోగం చాలా తొందరగా వస్తుంది. అజ్ఞానానికి వేగం ఎక్కువ, జ్ఞానానికి నిలకడ ఎక్కువ అని శాస్త్రం. చెట్టు కొట్టడం చాలా తేలికండి, మళ్ళా చెట్టు పుట్టించడం ఎంత కష్టం. సప్తఋషులు భగవన్నామం చేస్తూ వీళ్ళ ఇంటికి వస్తే గబగబ గబగబ గబగ ఎదురు వెళ్ళాడు మృకండు. వాళ్ళ ఏడుగురికి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. మహాత్మా, మా జన్మలు ధన్యమైనాయి స్వామి, మీ బోటి పెద్దలు ఊరికే వస్తారా? మీ దర్శన మాత్రం చేత మా సమస్త వాంఛాలు వాంఛలు నెరవేరుతాయి స్వామి, లోపలికి దయచేయండి. ఇదమర్ఘ్యం ఇదం పాద్యం ఇదమాచమనం మహాత్మా.
చక్కగా వాళ్ళందరినీ కూర్చోబెట్టారు. అర్ఘ్యపాద్యాది విధుల వారిని గౌరవించారు. మంచి ఆసనాలు వేసి వాళ్ళందరికీ పాద ప్రక్షాళన చేస్తున్నాడు మృకంఠుడు. పిల్లవాడేం చేస్తున్నాడండి? ఎందుకే పిల్లలు వివేకవంతులైనా వివేకహీనులైనా తల్లిదండ్రుల పాత్ర చాలా ఉంటుంది. వీలైనంత వరకు కొన్ని మంచి మంచి సంస్కారాలు వాళ్ళకి నేర్పాలి. నేర్పితే ఏమంటారు అన్నారు, వీళ్ళ ముత్తాతగారు కూడా అలాగే నేర్పారురా, వీళ్ళ తాతగారు కూడా అలాగే నేర్పారు, వీళ్ళ తండ్రి కూడా అలాగే ఉండేవాడు. వాడు భ్రష్టుడైనాడు అనుకోండి, ఆ కడుపున పుట్టినవాడు, వెంటనే పబ్లిక్ డైలాగ్ ఏముంటుంది, వీడి ముత్తాత ముదరష్టుడురా, వీళ్ళ తాత త్రాష్టుడురా, వీళ్ళ నాయన భ్రష్టుడురా, ఈ నికృష్టుడు కాకపోతే ఇంకెవడైనా వస్తాడని మనం ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తాం? వివేకవంతులైన తల్లిదండ్రులే. మీ తెలంగాణలో సామెత ఉంది, బాప్ చార్ సౌ బీస్ అయితే బేటా దో సౌ దస్ హో జాయేగా అని. మర్రి విత్తనం పెడితే మామిడి మొక్క రాదు. పిల్లల్ని ఎందుకు వివేకవంతులుగా చెయ్యాలి అన్నారు. శ్రీరాముని దయచేత నా పద్యం ఇక్కడ లేదు. అక్కరకు రాని చుట్టం మనకే లేదు, వాడికెందుకు? ఎప్పుడు సంపద కలిగిన మాకెప్పుడూ కలుగుతూనే ఉన్నది, అవసరం లేదు. ఇప్పుడు ఏ కొంపలో చూసినా ఇవేమీ వినపడవు మనకి. Johnny Johnny what papa eating sugar no papa. వాడు మూడేళ్లకి అబద్ధాలు ఆడటం మొదలు పెడతాడు. ముప్పై ఏళ్ళు వచ్చేటప్పటికల్లా లక్షవర్తి వ్రతం చేస్తాడు. పిల్లలు వివేకవంతులైనా వివేకహీనులైనా తల్లిదండ్రుల పాత్ర ఉంటుంది. మన చేతులతో వాడిని చెడగొట్టకూడదు. మన ప్రయత్నం చేసినా వాడు చెడిపోయినాడంటే అప్పుడు వాడి ప్రారబ్ధానికి వదిలేసేయాలి. పిల్లవాడు ఏం చేస్తున్నాడంటే ఏడేళ్లవాడు. అదే మన ఇళ్లల్లో ఏడేళ్ల పిల్లలు ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే లేస్తున్నారా కుర్చీలో? చస్తే లేవట్ల. వాడి మొహానే కాలు పెట్టి వీడు సెల్ ఫోన్ చూసుకుంటుంటాడు. ఆ తండ్రి చెప్పడు, తల్లి చెప్పడు, లేవరా వెధవా లే దండం పెట్టు చెప్పరు. వీళ్ళ డైలాగ్ ఏంటంటే, మా వాడికి ఇవన్నీ నచ్చవండి, ఇవాళ వాళ్ళకి దండం పెట్టలేదు, రేపు నువ్వు బతుకుండగానే దండం పెట్టి బయట పెడతాడు. అయిపోయా. ఆవు చేలో మేస్తే దూడగట్టును మేయదు. అయ్యా, ఎందుకు పిల్లలకి భారత భాగవత రామాయణాదులు చెప్పాలి చిన్నతనం నుంచి అంటే, పెద్ద అయిన తర్వాత వాళ్ళని వంచలేము. చిన్నప్పుడే వాళ్ళని ఆధ్యాత్మిక దాన సంపద వైపు మళ్ళిస్తే ఒక వివేకానందుడు మళ్ళా పుడతాడు, ఒక రమణ మహర్షి పుడతారు, ఒక భారతీ తీర్థ మహాస్వామి వారు పుడతారు.
ఈ పిల్లవాడు ఏం చేస్తున్నాడు అన్నారు. తండ్రి కాళ్ళు కడుగుతుంటే తన భుజం మీద ఉన్న ఉత్తరీయంతో ఎడమ చెయ్యి మీద వాళ్ళ పాదం పెట్టుకొని కుడి చేత్తో ఆ పాదం చాలా జాగ్రత్తగా అద్దుతున్నాడండి. వాళ్ళకి శ్రమ తగలకుండా, నొప్పి తగలకుండా. ఏడుగురికి ఆ పాదాలు ఒత్తాడు. తండ్రి అక్షతలు పూలు వాటితో పూజించాడు. ఆ బుట్ట తీసుకెళ్ళి తండ్రి దగ్గర పెట్టాడు. తండ్రి పూజ చేస్తూ ఉంటే ఆ చేత్తో తాను కూడా తండ్రి చేతిని పట్టుకున్నాడు. శృతేరివార్ధ స్మృతిరన్వగచ్చత్ అని చెప్తారు కాళిదాసు గారు రఘువంశంలో. అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు అలా కూర్చున్నారు. ఈ పిల్లవాడు రెండు చేతులతో రెండు విసనకర్రలు పట్టుకున్నాడు. వాడి వయస్సు ఎంత, వాడి చేతులెంత, ఆ చేతిలో ఉన్న విసనకర్రలెంత. సంకల్పం గొప్పదిగా ఉండాలి. చీమలు నడవటం మొదలు పెడితే దోవ అరగటం ప్రారంభమవుతుంది. చుక్క చుక్క నీటి చుక్క పడటం చేత కఠిన శిల కూడా నునుపు తేలుతుంది. అలా నిలబడి ఇలా విసురుతూ ఉన్నాడండి అందరికీ, ఆ ఏడుగురికి. ఆశ్చర్యపోయినారు వాళ్ళు వీళ్ళ సంస్కారాన్ని చూసి. పుత్రోత్సాహము తండ్రికి అది. అంతా అయిన తర్వాత మృకండు చెప్పాడు, నాన్న వాళ్ళు మహాత్ములురా, తపస్సంపన్నులురా, మన జన్మలని ఉద్ధరించడానికి మన ఇంటికి వచ్చారు నాయన, వాళ్ళకి నమస్కరించు అన్నాడండి. రెండో మాట లేదా పసివాడు. ఏడుగురికి ఎదురుగా దండవత్ ప్రణామం చేశాడండి. ఒక కర్ర నేల మీద పడ్డట్లు ఎలా పడుతుందో అలా పడి ఈ రెండు చేతులతో అలా పట్టుకొని మార్కండేయ శర్మాణం అహం భో అభివాదయే హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. వాళ్ళు కదిలిపోయినారు, కరిగిపోయినారు. ఏమిటి వీడి వయస్సు, ఏమిటి వీడి సంస్కారం, ఏమిటి వీడి జన్మ వైభవం. ఆహా మృకండా, నువ్వొక్కడివి కాదయ్యా, ఇరవై ఒక్క తరాల మీ పూర్వులందరినీ కూడా తరింపజేసేటువంటి మంచి పిల్లాన్ని కన్నావయ్యా. అసలు ఇట్లాంటి వాడిని చూడటం కూడా మాకు అదృష్టం. సుశాచమే సుదినంచమే. ఆ అదృష్టం వాళ్ళకి పట్టలేకపోయినారు. ఏమన్నారండి? శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ ఇందిరారమణ గోవింద హరి దీర్ఘాయుష్మాన్ భవ అన్నారు. మృకండు ఇలా వెనక్కి తిరిగిన వాడు గిరుక్కడు, అయ్యా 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 మహానుభావులారా మీకు నమస్కారం, మీ దీవెనని నేను తప్పు పట్టట్లేదు స్వామి, కానీ మా వాడికి ఆ యోగ్యత ఉందో లేదో మీరు ఒక్కసారి ఆలోచించాలి. వారు చిరంజీవయన అపారమోదంబు పొంది పల్కె మృకండు.
ఓ రక్షామణులారా, ఓ రక్షామణులారా, మీరాడిన మాట ఏ ఏమయ్యా మరి అట్లా మాట్లాడావా? మృషగాదు గదా. అయ్యా మీరిచ్చిన దీవెన బాగుంది, మీ ఆశీర్వచనం బాగుంది, కానీ ఇది మా పిల్లవాళ్ళలో ఫలిస్తుందా? మహాత్ములు, జ్ఞాన సంపన్నులు, తపస్సముపార్జనులు, నిస్వార్థ సేవాధురీణులైనటువంటి మీ బోటి పెద్దలు మా వాణ్ణి ఇలా ఆశీర్వదించారన్న దుఃఖం తప్ప ఇది నిజమైతే సంతోషించడంలో నాకంటే ఎవళ్ళేడు స్వామి, ఒక్కసారి మీరు అవధరించండి అన్నారు. విశ్వామిత్రుడికి అనుమానం వచ్చింది. ఏమో జమదగ్ని, మనం దీవించకపోతే ఏడ్చేవాళ్ళని చూశాను లోకంలో, దీవిస్తే ఏడ్చేవాడిని వీణ్ణే చూస్తున్నాం, ఏమంటావు అన్నట్ట. నాకు కొంచెం ఈ మధ్య ఓల్డేజ్ వచ్చింది, వోల్టేజ్ డౌన్ అయింది, కొంచెం మెమొరీ లాస్ కలుగుతున్నది, నన్ను ఇన్వాల్వ్ చేయకండి మాస్టారు, ఆ మొదట దీవించిన వాడు వశిష్ఠుడు, ఆయన్ని అడగండి అన్నారు. వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళారు. ఓ అప్పా, ఏం నాయనా ఏంటి తిప్పలు మనకి అన్నాడు. తిప్పలేమొచ్చినాయిరా అన్నాడు. మీరు శతమానం భవతి అన్నారు, మీ వెంట మేము కూడా కోరస్ ఇచ్చాం జనగణమన యాభై రెండు సెకండ్లలో పాడినట్టు. ఇప్పుడు అదేమన్నా కాదంటున్నాడు వాళ్ళ అబ్బా, అది కాకపోతే ఏమవుతుందబ్బా అని చెప్పి నాకు తిప్పలుగా ఉన్నాయి, ఒక్కసారి వీడి ఫ్లాష్ బ్యాక్ ఆలోచించు అన్నారు వశిష్ఠుణ్ణి. ఆయనకు అప్పుడు కొంచెం అనుమానం వచ్చింది. వెంటనే కళ్ళు మూసుకున్నాడు. గోమతీ నదీ తీరంలో జరిగినటువంటి బ్యూటిఫుల్ కాన్వర్సేషన్ మొత్తం seventy M M D T S stereophonic sound సిస్టంలో అరే రే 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 అయ్యో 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 అయ్యో. అసలు ఇవాళ లేస్తూనే ఆ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి జాతక ఫలాలు చూశా. తొందరపడికి అడిగేయొద్దు అన్నాడు. కొంపలో ఉన్నా కూర్చోవచ్చు కదా, కూర్చుంటే ఈ పేడ పుట్టని ఎత్తుకెట్లా ఎత్తుకోవాలి? ఇక్కడికి రావటం ఎందుకు, వాడు దండం పెట్టడం ఎందుకు? పెట్టాడే అనుకో, మనం నోరు మూసుకోకుండా శతమానం భవ ఏమయ్యా మీ తరం మా తర్వాత వాళ్ళు మీకు మీకు ఆ మాత్రం జ్ఞానం లేదా అన్నారు. లేదు నాయన, ఫుల్ బ్యాండ్ రూపులో మొదటివాడు ఏం చేస్తే ఏడో వాడు కూడా అదే చెయ్యాలి, అంతేగా. వాడు సా అంటే వీడు కూడా అదే, నా లిరి అంటే బాగుండదు, అది బ్యాండ్ నియమాలకే విరుద్ధం.
పరమేశ్వరుడు పదహారేళ్లు బతకమంటే వీళ్ళు శతవర్ష ప్రమాణం. చాలా చేతులు కాళ్ళు విసుక్కున్నారు, మల్లగుల్లాలు పడ్డారు, చాలా ఇబ్బంది పడ్డారు. నువ్వెంతంటే నువ్వే నువ్వంటే మరి మాకంటే పెద్దవాడివి కదా, నీ బుద్ధి ఏమైందన్నారు. మరి నా బుద్ధి పనిచేయలేదు, మీరంతా చెప్పొచ్చు కదా. ఇట్లాగే ఉంటుంది మానవ మస్తిష్కం. పెద్దలు అన్నీ తెలిసినా